మేమైతే ఇంకా ఆంధ్రాకి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆంధ్రాకి అయితే వెళ్తున్నాం మేము పండక్కి. అబ్బా.
ఇప్పుడు మేము చెన్నై మాధవరం బస్ స్టాప్ నుంచి నెల్లూరు అయితే వెళ్తున్నాము. చూడండి, రిప్కా ఇద్దరు పిల్లలు అయితే ఒక సీట్లో కూర్చున్నారు. ఇంకా హాయ్ చెప్తున్నారు అనమాట. టైం వచ్చేసి ఎనిమిది అయింది. బస్సు అయితే బయలుదేరింది. చెన్నై మాధవరం బైపాస్ నుంచి అయితే నెల్లూరుకి అయితే బయలుదేరిపోయింది. ఇక్కడ వచ్చేసి మేమిద్దరం కూర్చున్నాము, పెద్ద అబ్బాయి నేను.
యాడికి? ఊరికి.
ఇక్కడ చూడండి, పిల్లలు అయితే హాయిగా నిద్రపోతున్నారు అనమాట. ఈ సీట్లో సింగిల్గా ఉంది. బస్సు అంతా ఖాళీగా ఉంది వెనకాలంతా. ఇక్కడ ట్రిప్గా పనుకుంది. ఇక్కడ ఇద్దరు పిల్లలు అయితే పనుకొని హాయిగా బై జర్నీ అయితే చేస్తున్నాము. అలాగనే బస్సు చూడండి ఎలా ఉందో, ప్రైవేట్ బండి ఇది. రెండు టీవీలు ఉన్నాయి, ఎల్ఈడి టీవీలు. ఆ నరసింహ సినిమా వేసిండ్రు అనమాట. చూసుకుంటూ జాలీగా అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి మళ్ళీ అట్నే సోను అయితే బాగా సీట్లు అయితే బాగా పనుకుండు, కానీ శశి అయితే చూడండి ఎలా ముడగ తీసుకొని అయితే కూర్చొని నిద్రపోతుండో, ఏం తెలియనట్టుగా ఉన్నట్టుగా ఉంటుంది. కానీ అల్లరి చిన్న అల్లరి కాదు. అలాగే బస్సు అంతా సైలెంట్గా సినిమా ప్లే చేస్తున్నారు. దానివల్ల అయితే నేను ఇంకా రికార్డింగ్ అయితే వాయిస్ రికా వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ చూడ నైట్ అయిపోయేసరికి బండి లైట్ వచ్చి బ్లూ లైట్ వేసిండు అనమాట. ఎలా ఉంది కలర్ఫుల్గా అయితే చాలా బాగుంది బస్సు చూస్తుంటే. ఇంకా మేము కూడా చూస్తున్నాం అనమాట వీడియో ఎలా క్లారిటీ వస్తుందని లైట్ ఆపితే. సో అయితే లైట్ ఆపితే చాలా బ్లూ కలర్లో అయితే మనకి.
సో ఇప్పుడు మేము వచ్చేసి నెల్లూరు బస్ స్టాప్లో ఉన్నామండి. బస్సులో దిగి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ అంతా చూడండి. సో మేము ఛార్జింగ్ అయిపోయింది, అందుకని పాయింట్ కాడికి వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని తీస్తున్నాము. ఇప్పుడు మేము నెల్లూరులో ఉన్నాం అనమాట. నెల్లూరు బస్ స్టాండ్ ఇది. మన పిల్లలు అల్ల వాళ్ళకి అక్కడ ఉంటారు చూడండి, ఆడ ఆడ ఉంటారు అనమాట. మేము కొంచెం లాంగ్లో ఉన్నాం, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోయింది అనమాట చెల్లికి. అందుకని ఛార్జర్ అయితే ఎక్కించుకుంటున్నాం. ఛార్జింగ్ అయితే ఎక్కిస్తున్నాం చెల్లికి. మేము ఇక్కడే ఉన్నాం. చూడ మా అబ్బాయి బస్ స్టాండ్లో సందడి సందడిగా ఉంది. కాకపోతే మేమైతే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. కనిగిరికైనా పామూరికైనా పోవాలి. ఇది విజయవాడ బండి, ఇది కావిలి బండి. సో మాకంతా ఇదేనండి.
ఒక్కొక్క బస్సు రావటం పోవటం. ఏయ్, సో మేమైతే పామూరులో వచ్చాము అనమాట. ఇప్పుడు ఇంకా బస్సు అయితే రావాలి అడ్డు రోడ్డుకి. మేమైతే పామూరులో వెయిట్ వెయిట్ అయితే చేస్తున్నాం. దిగి కూడా అరగంట అయింది. ఇప్పుడు టైం ఎంత సన్నీ?
ఇదిగో ఐదున్నర అయిందే, ఐదున్నర.
ఐదున్నర. అమ్మ ఏం చేస్తుంది? సో మా మూట ముళ్ళు అన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట.
అద్దా.
పిల్లోళ్ళందరూ ఇక్కడ ఇంకా రచ్చ రచ్చ చేస్తాను. ఏంది ఏం చేస్తున్నావు?
ఏముంది చలి.
చల్లేదు ఏం లేదులే, బాగానే ఉంది కానీ.
నీకు చలేదా?
రే వరి అలా వాడు చూడు ఎడ తిరుగుతాను, భయమే లేదు అసలు పిల్లలకి. ఇష్టం వచ్చినట్టు ఆటలాడుతాను. పా బస్సులు ఏమో ముడక తీసుకొని పనుకున్నారు కింద మీద.
ఎంత పోడు నాకే భయం.
ఏ డాన్స్ ఒకసారి చూద్దాం.
కొత్త చెప్పులు.
కొత్త చెప్పులు యాడికి పోయేది మనం ఇప్పుడు?
వద్దు తెలుసు. తిందో తెలుసు.
యాడికి?
తిందో తెలుసు.
చిన్న అత్తలూరికా?
పాప కొత్త ఒకటి,
చిన్న అత్త కాదురా, పెద్ద అత్తలూరురా.
కొత్త ఒకటి.
అదే బస్సు వస్తుంది.
బస్సు కాదు, ఆటో.
బస్సు అది అట్ట పోతుంది, అది లేదులే. ఈ బస్సులు ఇంకా కదిలితేనే ఈ కనిగిరి, ఇదిగో ఇది కనిగిరి, ఇది కదలాల కదిలితే ఈ బండి. ఇది కనిగిరి బండే మరి. ఈ రెండు కానీ ఇంకా స్టార్ట్ చేస్తే ఇంక వెళ్ళిపోవచ్చు. సో అండి, మేము వచ్చేసి పామూరు బస్ స్టాప్లో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు వచ్చే పామూరు బస్ స్టాప్లో మేము దిగి కూడా అరగంట అయింది. పాము నెల్లూరు నుంచి పామూరుకి వచ్చినాము, మారి మారి వచ్చినాము అనమాట. చెన్నై, నెల్లూరు, నెల్లూరు నుంచి పామూరు. చూడండి బస్ స్టాప్ ఇది పామూరు బస్ స్టాప్. ఇంకా మా ఇంటికి పోయినాకైతే మనం చూద్దాం. ఏ వరా, మనమైతే బస్ ఎక్కినాం అనమాట. ఇంకా పా పా అది కనిగిరి పోయే బండి ఆటో రోడ్లో దిగుతున్నాం.
హాయ్ చెప్పు.
చెప్పు హాయ్ చెప్పు. సో మేమైతే ఇంటికి వచ్చినాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా టీ ఇచ్చింది మమ్మీ, తాగుతాను. టీ తీసుకొచ్చింది. ఏంటి అయ్యా డబ్బులా?
ఇయ్యన్న ఐదు వందలు మళ్ళీ
ఏంటి
డబ్బులు అంటే
ఇచ్చేయండి ఇప్పుడే డబ్బులు ఐదు వందలు.
ఏంది?
ఫో సాయంత్రం ఫోన్ పే చేస్తానంటే క్యాష్ కావాలని చెప్పిన.
ఇప్పుడు లేవంట.
ఇప్పుడు ఆయన నిన్నే స్వామి వాళ్ళు తీసేసిందంట.
Tea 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 tea. Hi friends, మేమైతే ఇంటికి వచ్చినాం అనమాట.
ఆగిద్దరం పట్టుకుంది మాకు.
వచ్చి టీ తాగినాము ఇప్పుడే. మా గ్లాసులు చూడండి.
పట్టుకో వీడియో.
సో చింతల్లి అయితే కప్పులు పట్టుకొని ఉంది, ఒకసారి చూడండి.
ఆ బస్సులో
అల్లల్లల్ల ఏం ఏం చేస్తున్నావే?
ఎట్ట చేసేది ఇటుకేయాలా?
అంతే మొఖమంతా గప్పి నువ్వు అది పెట్ట చూస్తుంది.
ఇదేది లేదా కొండ కింద వచ్చేది.
ఆహా,
అందుకని నేను మడితే ఈడు తీసేసిండు.
మడవాలి.
మడిసి అది ఒక పేరున్న పక్క పైకనమే అట్ట
తీకాకు అడిగితే వాళ్ళ కాడ అదంటే
జుట్టు పెరిగిందంట
ఉంచుకో.
చేతికంటే
జుట్టు సరే అంత పెరిగింది.
అట్ట ఉంచుకో ఉంచుకో ఉంచుకో.
చెయ్యపోతేంలేమ్మా, ఏంటి మాకు
హాయ్ చెప్పు. హాయ్ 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 హాయ్.
శశి తాగురా.
ఇదా ఇదా ఇటు చూడు ఇటు చూడా ఇటు చూడా ఇటు చూడా.
పోయింది పోయింది.
లైట్ చూడు ఒకసారి ఎట్ట చూస్తుంది చెల్లుతో.
హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు.
ఇదేదా
లేదులే,
ఏడుతుంది ఏడుతుంది
జేజా
ఇటుగా ఇటు తిప్పు, ఇటు తిప్పు.
ఏయ్ అంటుంది. ఇదా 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 ఇదా.
హాయ్ ఇటు దాకా
ఏంటబ్బా ఇది? అని అన్నీ చూస్తున్నాను.
ఏం చేస్తారు మరి ఇంకా వంట?
నిద్రపో.
బిర్యానీ ఊరకన్నంలే.
ఎంత అన్నా ఇది?
ఐదు రెండు వందలు.
నువ్వు వేసుకో సరే,
బాగుందా?
నాకు వద్దులేమో,
నువ్వు వేసుకో వేసుకో అటు వేసుకో,
కిస్మత్ తాతల కట్ట వేసుకో వేసుకోమే.
వద్దులే, నువ్వు వీడియో తెస్తావు.
వీడియో తెస్తాం తీరేది ఆఫ్ చేసిన పెట్టుకో.
వద్దులే, తెలియ లైట్ వెలిగేది.
లైట్ వెలుగుతూనే ఉంటుంది ఎప్పుడు.
సరేలే,
కరెంట్ ఏడు.
లైట్ అలా స్విచ్ ఆఫ్ ఆఫ్ చేయరా, లైట్ వెలుగుతుందంట.
నువ్వు వేసుకో.
నువ్వు కాదురా
వేసుకొని డ్యాన్స్ కూడా వేసుకుంటున్నా.
దా.
అబ్బా నాకు వద్దులే, నువ్వు వేసుకో.
ఒరేయ్ నువ్వు తప్పే నువ్వు తప్పేసుకున్నావు, నేను వేసుకుంటే.
అబ్బా అబ్బా.
ఏం అత్తడయ్యా ముందాడే పాత ముసలోడు.
నాకు నాకు రోజు ఊరు గుర్తురారు తల్లి.
ఆహా, ఈడనంటున్నా ఆడ బురద ఉంటుంది, పేడ ఉంటుంది, నేను రానని ఈడన్నంట.
అవును, వాడు అన్నట్టే చేతివి నువ్వు.
ఆవిడన్నట్టున్నా మేకలు బర్రెలు అవి ఉంటాయి, నేను పోతానని వాడన్నట్ట. వాడన్నట్టు బస్సులు మారి మారి పోవాలి, నేను రానన్నట.
అవును,
వీళ్ళకి చిరాకు వచ్చి ఉంటుందిలే నైట్.
ఆయన నెల్లూరు నుంచి వచ్చేటప్పుడే చోటు సీట్లు ఖాళీ లేవు, కింద కూర్చొని కింద కొనుక్కొని అట్నే ఉంది.
అవునా? నెల్లూరు బస్, పామూరు బస్సులో.
నానా
ఇలా తిను తిను.
ఏం బావా వైట్ అన్నం వేసుకున్నావు?
హాయ్ ఫ్రెండ్,
అమ్మ బాగలేదంట మా బావకి, సో అందుకని వైట్ అన్నం వేసుకోండు. హాయ్ చెప్పు ఒకసారి.
ఇప్పుడేం హాయ్.
చెప్పుకా హాయ్ చెప్పు.
హాయ్.
అబ్బా
నీకా?
ఎవరా మూడు రోజులు అయింది నువ్వు నీకెందుకంట. శశిబాయ్ శశిబాయ్ హాయ్ చెప్పు. శశిబాయ్ అబ్బా ఎంత ఇంట్రెస్ట్.
తిను.
హాయ్ చెప్పురా. ఏంది ఈ పేస్ట్ అయితే బాగుంటుంది. ఈ లేదా కోల్గేట్ తెచ్చుకుంటారు ఉప్పు లేని పేస్ట్, అదైతే చాలా బాగుంటుంది.
అది కొంచెం మంట మంటగా ఉన్న బాగుంటుంది.
బాబా.
డాబర్ డాబర్ పాపర్ పాపర్ డాబర్ పాపర్ పాపర్ డాబర్ డాబర్ పాపర్ పాపర్ పాపర్. చిట్టి తిలకమ్మ అమ్మ కొట్టిందా, తాతకెళ్ళిందా, పన్ను
ఇదిగో ఇదిగో ఆగు, ఆగు, ఆగు.
కళ్ళు బాతి లైట్.
తెచ్చిందా? అబ్బా సప్పరెత్తుంది
కింద కూర్చోకుండా.
కింద చల్లగా ఉంటుంది. సో మనకు బిర్యానీ బిర్యానీ బిర్యానీ, ఇది తలకాయ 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 కాంపిటీషన్ అదిరిపోద్ది అన్నమాట.
ఇదిగో ఇదిగో షీల్ తిను, షీల్ షీల్ ఇదిగో షీల్ ఇదిగో షీల్ తిను.
ఇదిగో
ఒరే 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 ఆ!
ఉంటది ఏమన్నా బాబా బాబా.
జై వీడి.